నా కరణి నుండి కంటిలోన నా తొనలి మా కరణి Tchau. శ్రీమాన్ శ్రీ బ్రహ్మశ్రీ భారవి శర్మ గారు మనకి ప్రతి సంవత్సరము పుణ్యతిథి రోజు గురు స్వరూపంగా వారిని చేయడం వారి సందేశాన్ని విని ఆచరించడం ఆ గురు సంవత్సరం మనం చేస్తున్న కార్యక్రమం అందులో భాగంగా ఇలాంటి ఈ కార్యక్రమానికి చేసినటువంటి భారవి శర్మ గారికి అలాగే తిరుమిళ్ళ విష్ణునాథ్ శర్మ గారికి వారిద్దరికీ కూడా అమ్మవారి యొక్క పరిపూర్ణ ఆశీస్సులు ఉండాలని వారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని ప్రార్థన చేస్తూ మొదటగా విశ్వ శర్మ గారిని ఒక రెండు విషయాలు మాట్లాడి గురుగారి పుత్రున్న భారవి శర్మ గారికి ఇవాళ ప్రార్థన చేస్తున్నాం జై భవాన్వతిమస్ గురు చరణా ఉన్న అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయుడైనటువంటి ఒక నిరాకార స్వరూపం ఒక ఆకారాన్ని ఎత్తి మనందరినీ సన్మార్గంలో నడిపించడానికి అమ్మవారు పంపించినటువంటి ఒక స్వరూపమే గురువు గారు అయితే పుణ్యతిథి రోజు మనందరి మనసులలో ఏముంటుందంటే వాళ్ళ ఇంట్లో తిథి అయితే మనం ఎందుకు పోవాలి అది తింటే గంగా స్నానం చేయాలన్నా లేకపోతే ఆ బట్టలతోటి ఇంటికి పోవచ్చా పోరాదా ఈ తింటే మళ్ళీ మనం ఏమన్నా ఈ నచ్చా తినరా అన్ని కోటి డౌట్లతోటి ఈ సభాస్థలి నిండలేదని నా అనుమానం కానీ అందరికీ మాత్రం గురువుగారి పైన అపురూపమైన ప్రేమ అభిమానం మనం ఎంత చూపినామో వారంత కురిపించినారు కనుక ఆ వర్షంలో తడిసి ఇంత ప్రేమను అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందుతుంది గురు కృప ఎట్లా ఉంటుందట అంటే చిన్న కథ బాగా సమయం వేస్ట్ లేదండి చాలాసేపు కూర్చొని నాకు తెలుసు ఒక మేకల గుంపు ఆ మేకల గుంపు ఏం చేసిందంటే అన్నిటితో పాటు ప్రతిరోజు వేటకు అదే దాన్ని ఏమంటారు మేటలు కావడానికి పోయింది అడవికి పోయింది ఏదో చెట్లు గుట్టలు తినాలి మళ్ళీ ఎవరింటికి ఆ మేక వెళ్ళిపోవాలి అయితే గుంపంతా బయలుదేరింది ఒకనాడు బయలుదేరి ఏం చేసింది ఎక్కడ మేకలు అక్కడ వెళ్ళిపోయినాయి ఒక్క మేకకు మాత్రం దానికి దారి దొరకడం లేదు ఏం చేయాలో తెలియడం లేదు భయపడుతూ భయపడుతూ ఒక నీటి సరస్సు పక్కకు నిల్చొని ఉన్నది నిల్చొని ఉంటే అదే సమయానికి ఒక సింహం వచ్చింది సింహం వచ్చింది మేక చూసింది మేకను సింహం చూడలేదు అది దాని అదృష్టం ఆ సింహం కాస్త వెళ్ళిపోయింది ఆ సరస్సు దగ్గర ఉండి ఏం చేయాలో దానికి తోచలేదు దానికి ఎక్కడికి వెళ్ళాలో దారి తెలియదు తెలియకపోతే అక్కడనే ఆ మేక చూస్తూ చూస్తూ ఉంటే ఓ పెద్ద పులి వచ్చింది అక్కడికి పెద్ద పులి మేకను చూసింది చూసిన తర్వాత ఏం చేస్తుంది వేస్తుంది కానీ మేక తెలివి ఏం చేస్తుందంటే ఆ సింహం యొక్క అడుగు ఒకటి చూసింది ఏకంటే ముందు ఇక్కడికి సింహం వచ్చింది దాని అడుగులు ఉన్నాయి నన్నేమైనా చేస్తేవా ఆ సింహాన్ని నేను చంపివేస్తున్నాను చెప్పింది అట్లా పులి వెళ్ళిపోయింది నక్క వెళ్ళిపోయింది తోడేడు వెళ్ళిపోయింది అన్ని వెళ్ళిపోయాయి కేవలం ఒక సింహంలో ఒక కాలు చేత ఓ ఏనుగు వచ్చి ఏనుగు వస్తే దగ్గరికి రాగానే ఆ ఏనుగు కూడా ఏనులేని తినదు దీన్ని కానీ నేను చంపాలనే ఆలోచనతో పాత పైకి లేదు పైకి లేపేసరికి మేక కాస్తే చెప్పేది నువ్వు ఎవరు అనుకుంటున్నావు ఇక్కడ ఉన్న సింహం యొక్క పాలు నాకేం అపాయం జరిగినా ఆ సింహం నిన్ను చంపివేస్తుంది ఓహో అట్లయితే నువ్వు చెప్పకు సింహానికి నేను ఏం చేయాలనో చెప్పను ఏమీ లేవు నేను మా ఇంటికి వెళ్ళడానికి దారి దొరకడం లేదు కనుక నువ్వు ఏం చేయాలంటే నువ్వు ఇంటికి చూడని వెళ్ళిపోవాలి ఒక చిన్న మేక ఒక్క కాలు పట్టుకుంటేనే గజం గజమెక్కి అది అన్ని మేకలేమో మేసేవాడిని చేతి కట్టే పట్టుకొని వెళ్ళిపోతే అన్నీ పోతున్నాయి ఏం చేసింది ఒక్క సింహం యొక్క పాలన పట్టుకొని దాన్ని పాకుతూ పాకుతూ నడుచుకుంటూ వెళ్లకుండా అన్ని మేకల్లాగా అటు ఇటు తిరగకుండా దెబ్బలు తినకుండా అన్నింటినీ బెదిరించి గజవాహనం పైన వెళ్ళింది ఎంత అదృష్టం ఒక్క సింహం కాలు ఒక్కటి దొరికినాయి అంత అదృష్టమైతే గురువుగారి పాదాలు మనకు రెండు దొరికినాయి మనం ఎక్కడ పోవాలి మన ఎంత పెద్ద ఇష్టం మన జన్మలో ఎంత ఎంత సుహృతం చేసుకుందాం అటువంటి గురు పాదాలు చరణ ద్వంద్వాలు విడిచిపెట్టకుండా వారి పాదాలు పట్టుకొని వారు చెప్పిన మార్గం ఏముందు ఆ మార్గం వారు సూచించిన విధంగా మనం నడిస్తే ఎక్కడనో ఉండరు గారు ప్రతిరోజు మనకు పుణ్యతిథే పుణ్యం అంటేనే పాపం పోయేది ఈ పుణ్యతిథి రోజు గురువుగారిని స్మరించుకోవడం వల్ల ఏం కలుగుతుందంటే అన్నింటికంటే ప్రధానం ఏది కావాలన్నా నా గురువురు అధికం నా గురువు అధికం గురువుగారు లేనిది ఏది ఉండదు కనుక అటువంటి గారు అందరిలో ఉన్నారు అందరిలో ఉంటారు అందరిలో ఉండాలి ఆశిస్తూ ఇటువంటి పుణ్యతిథులలో వారి ప్రసాదం తీసుకున్నందువల్ల ఎటువంటి పాపము కానీ దోషము కానీ మనకి ఏమి అంటారు వారు ముట్టితేనే మనం వారి చేతిరించి ప్రసాదం తీసుకున్నాం అటువంటిది వారికి నివేదన చేసిన ప్రసాదం మనం తీసుకోవడం నిజంగా మన అదృష్టంగానే భావించాలి ఇటువంటి పుణ్యతిథి రోజున గురువుగారిని ఇంతమందిని స్మరించుకోవడం మన భాగ్య విశేషంగా తెలుపుకుంటూ ఆ గురువుగారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మనందరిపైన ఉండాలి అని అట్లాగే నవదుర్గా సేవా సమితి వాళ్ళు గారి యొక్క పుణ్యతిథి రోజు రమ్మని ఆహ్వానించి ఇంత సమయం ఇచ్చినందుకు సేవా సమితికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ మీ అందరి యొక్క సమయాన్ని వృధా చేసినందుకు అందా భావించకుండా జై భవాని